ఈరోజు ఏం జరిగింది వాసు?
రేపు మార్నింగ్ ప్రొడ్యూసర్ స్క్రిప్ట్ ఇవ్వాలి. నేను ఎంత ట్రై చేసినా నా క్లైమాక్స్ రావట్లేదు. బాగా హెడ్ ఏక్ ఉంది, ఏదో తిప్పుతున్నట్టు, వాళ్ళంతా బరువు ఎక్కువ పెట్టినట్టు అనిపిస్తుంది.
తర్వాత? Come on Vasu, try harder. గుర్తు తెచ్చుకో. తర్వాత ఏం జరిగింది? ఏం చేసావు? Try hard Vasu, you can do it.
Rosie. Rosia?
Rosie ఎవరు? నీకేమవుతుంది?
అమ్మోర్ స్త్రీ,
వాసు,
నా భార్య.
రోజీ నీకు ఈ బెంగాలీ బుక్స్ ఇచ్చిందా?
అప్పటిగా పుస్తకాలు ఇంకా పబ్లిష్ అవ్వలేదు.
అప్పటికే అంటే ఇది ఏ సంవత్సరం?
1969.
నీ పేరేంటి?
Shyam Singha Roy.
একটু জল দাও না, জল দাও না গো দিদি, দিদি একটু জল দাও না।
కీజాలు ఇలా ఎండలో కూర్చొని అందరినీ నీళ్ళు అడిగే బదులు నువ్వు వెళ్ళి పట్టుకోవచ్చు కదా
మేము బావిని అంటరాదు కదయ్యా.
అని ఆ బావి చెప్పిందా? నీ కుండ నిండాలంటే అయితే వర్షం రావాలి, లేదా నీలో ధైర్యం రావాలి.
ఏ శ్యాంబాబు, ఆడు పంచముడు, ఆడెలా బావిని ముట్టుకుంటాడు?
అంటే
కింద జాతివాడు.
నీళ్లు కూడా కిందేగా ఉన్నాయి, నేల కూడా కిందేగా ఉంది.
వాడు తక్కువ కులం వాడు.
అయితే దాహం తక్కువ వేస్తుందా? ఏ నీటి చుక్క మీద ఏ కులం పేరు రాస్తుంది? వాడు ఇదే ఊర్లో పుట్టాడు, ఇదే ఊర్లో పెరిగాడు, ఇదే మట్టిలో కలిసిపోతాడు. ఆ మట్టిన పుట్టిన తిండినే నీ పిల్లలు తింటున్నారు.
వాడు అంటరాని వాడు.
అంటరాని వాడైతే మరి వాడు నడిచిన నేల మీద నువ్వెందుకు నడుస్తున్నావు? వాడు పీల్చి వదిలేసిన గాలి నువ్వెందుకు పీలుస్తున్నావు? ఆపేచ్చుగా.
నేలకి గాలికి నీటికి బతికించే గుణం ఉంటుంది తప్ప హింసించే కులం ఉండదు. ఆయన కులం కాళ్ళు పట్టు కూర్చోడానికి ఇది ఋగ్వేదం కాదు, స్వాతంత్ర భారతం.
ఓహో, దిగొచ్చాడు అంబేద్కర్. ఇవన్నీ పుస్తకాల్లో రాసుకో, కొని చదువుతాం. రేయ్, నువ్వు గనక బావిని ముట్టుకున్నావో నీ గుడిసెలు కాల్చి నీ చర్మము ఒలుస్తాం.
పొద్దు బాపు, నాకు నీళ్ళొద్దు ఏమొద్దు, మేం పోతాం, మేం పోతాం.
ఇప్పుడు ఈ బావి కూడా అంటరానిది, వాడికే సొంతం. దాహం అనుకున్న వాళ్ళు తోడుకు తాగండి, కులం అనుకున్న వాళ్ళు ఎండి చావండి. వాడి గుడిసె జోలికెళ్ళావో నీ ఇల్లెక్కడుందో ఈ శ్యామ్ సింగరాయ్కి బాగా తెలుసు. ఖబర్దార్.
খুব ভালো হয়েছে, সাবাস কমরেড। बंधु, हमारे साथ आ जाओ।
ఒక తోట ఒకడికే పనిచేస్తుంది, ఒక అక్షరం లక్షల మందిని కదిలిస్తుంది.
আকাশ ঘিরে মেঘ করেছে, সূর্য গেছে পাটে, খুকু গেছে জল আনতে পদ্মা দিঘির ঘাটে।
పొద్దు దిగిర్ ఘాటే, పొద్దు దిగిర్ ఘాటే.